హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ గుమ్మడికాయ హల్వా చేద్దామని అయితే గుమ్మడికాయ కోసిన. ఈరోజు మా చెట్టుకి కాసిన గుమ్మడికాయలు అయ్యి. కానీ గుమ్మడికాయ తీయంగానే కడగకుండా ఇట్లా స్క్రబ్బర్ తోటి అయితే ఇట్లా అంటే మొత్తం పొడి పొడిగా మీద ఉన్న బూడిద మొత్తం రాలిపోతుంది. బూడిద గుమ్మడికాయ కదా కడిగిన దానికంటే. ఇలా సగం కట్ చేసి తీసుకున్నా నేనైతే. గుమ్మడికాయకు ఇలా మీద ఉన్న గింజలు ఇది మొత్తం కట్ చేసుకోవాలి. పీస్ తీసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు మనకి ఎన్ని కావాలనుకుంటున్నామో అన్నీ అయితే. కొబ్బరి గీకే తురుముతోటి ఇట్లా గీక్కోవాలి కొబ్బరిలాగా. ఇదంతా ఇప్పుడు కొబ్బరి తురిమే కూరతోటి అంతా తురిమి పెట్టుకున్నా. దీన్ని ఇప్పుడు ఎలా వండాలో చూపిస్తా. గిన్నె పెట్టుకొని నేను తురుము పులుసు చేసుకుంటున్నా. ఇది కలుపుకుంటూ గ్యాస్ మీద పెట్టి స్లో మంట మీద మంచిగా ఉడకనివ్వాలి దగ్గర పడ్డదాకా. నేను దీంట్లో ఉన్న వాటర్ పోస్తలేను, ఎందుకంటే కొంతమంది దీంట్లో ఉన్న వాటర్ పోసి కూడా వంతరాట. కానీ పాలు పోద్దాం అనుకుంటున్నా కాబట్టి వాటర్ పోయదలుచుకోలేదు. వాటర్ బదులుగా కొన్ని పాలు పోసుకుంటా, టేస్ట్ బాగుంటుంది పాలు పోస్తేనే. కొంచెం నీళ్ళు ఎగిరిందాక ఉంచి తర్వాత దాంట్లో పాలు పోసుకుంటున్నా. నాకు 4 కప్పుల తురుము అయింది, ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నా. హాఫ్ లీటర్ దాకా పాలు పోసుకున్నా. పాలు మొత్తం ఇంకినాక మళ్ళీ బెల్లం వేసుకున్నా, ఎందుకంటే పాలు బెల్లం రెండు ఒకేసారి కలిపితే ఇరిగిపోతాయి, అందుకోసమని. హల్వా చేసేటప్పుడు కూడా స్టవ్ కాడనే ఉండి చిన్నగా కలుపుతూ కలుపుతూ ఉడకనియాలి. లేకుంటే అది ఆడబెట్టి వేరే పనులు చేసుకున్నాం అనుకో, అది అడుగంటి మాడిపోతుంటుంది, పాలు కూడా ఇరిగినట్టు అయిపోతుంటాయి. కాబట్టి స్లో మంట మీద మంచిగా కలుపుతూ చిన్నగా ఉడకనివ్వాలి. ఫాస్ట్గా అయిపోతుంది ఇది కూడా, కొన్ని ఐటమ్స్ తోటే జల్దీనే అయిపోతుంది కూడా. నేను అయితే ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి నేను యాడ్ చేయలేదు కాబట్టి ఇంకా ఒక పావు కప్పు దాకా ఫస్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే హల్వా అడుగంటకుండా మంచిగా నెయ్యిలో కూడా ఉడికిపోతుంది. తర్వాత ఇంకొక కొంచెం పావు కప్పు దాకా వేసి అయితే డ్రై ఫ్రూట్స్ ఇంపేస్తాను. నెయ్యి తేలిన దాకా ఇట్లా దగ్గరికి వచ్చిన దాకా ఉడకనియాలి. బాదం దాంట్లో కూడా ఒక పావు కప్పు అంతా నెయ్యి వేసుకున్నా. బాదం, కిస్మిస్, కొన్ని గుమ్మడి గింజలు ఇవన్నీ మంచిగా వేపుకుంటా. ఎక్కువ మాడనియొద్దు, మామూలుగా నెయ్యిలో మంచిగా వేపుకొని వేసుకుంటే టేస్ట్ కూడా ఉంటుంది బాగా.
కాజు లేవు, అదునుకు కాబట్టి కాజు కూడా వేసుకుంటలేము, ఉంటే వేసుకోవచ్చు. హల్వా కూడా రెడీ అయిపోయినట్టే. వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని దీన్ని ఒక 5 నిమిషాలు మంచిగా హల్వాలో ఉడకనియాలి. డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా దగ్గరికి లేచి వచ్చేదాకా ఉడకనియాలి. చూసారు కదా, దీనికి ఆయిల్ కూడా అయితే ఎక్కువ పట్టలే, కానీ దీంట్లో ఉన్న వాటరే ఊరుతూ ఉంటాయి. వాటర్ మొత్తం తగ్గిందాక ఉంచుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చినాక తీసి సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ గుమ్మడికాయ హల్వా, బూడిద గుమ్మడికాయ హల్వా. నా మనవాళ్ళు టేస్ట్ చేసి చూసి చెప్తారు ఎలా ఉందనేది. చాలా రోజులకు బోనాల పండుగకు వచ్చేగా నా మనవాళ్ళు టేస్ట్ చేస్తారు ఇప్పుడు. గుమ్మడి హల్వా రెడీ, బూడిద గుమ్మడికాయ హల్వా. మా చెట్టు కూడా చూపిస్తా ఇప్పుడు మీకు. సూపర్ ఉందిరా. గుమ్మడి చెట్టు, జోమ చెట్టుకు వారింది గుమ్మడికాయలు చాలా ఉన్నాయి. అన్నీ ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి.